విద్యకు నిలయమైన కావలిలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఎంసెట్ అకాడమీని ప్రారంభించడం ఎంతో అభినందనీయమని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. kavali క్రిస్టియన్ పేటలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఎంసెట్ అకాడమీని kavali MLA సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఎంసెట్ అకాడమీకి సంబంధించిన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యేని సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంసెట్ కోసమే ఈ అకాడమీని ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని వివరించారు. ఇప్పటికే 400 మందికి పైగా విద్యార్థులు ఈ అకాడమీలో ఎంసెట్ సీట్లు సాధించారని ఆయన వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అకాడమీ డైరెక్టర్ సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. kavali పట్టణం ఎడ్యుకేషన్ పరంగా ఒక హబ్ అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. kavali పట్టణానికి సరౌండింగ్లో ఉన్నటువంటి విలేజర్స్ అందరూ కూడా kavali పట్టణంలో చదువుకోవటం, ఈరోజు kavali అభివృద్ధిలో ప్రధాన భూమిక పోషించింది ఎడ్యుకేషన్ సంస్థలు. అందులో భాగంగా ఈ రోజున శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ అకాడమీ వారు మొట్టమొదటి కావలిలో ఎంసెట్ కోచింగ్ నిమిత్తం సపరేట్ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, వారి ఆధ్వర్యంలో కావలిలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి ఉత్తీర్ణత పొంది ఎంసెట్లో మంచి ర్యాంకులు సాధించే విధంగా ఆ సంస్థ పనిచేయాలని మనసారా కోరుకుంటూ, అందరూ కూడా జూనియర్ కాలేజీలు నుంచి మాత్రమే ఎంసెట్ ట్రైనింగ్లు తీసుకుంటున్నారు. వీళ్ళు ఎక్స్క్లూజివ్లీ ఎంసెట్ కోసమే ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి ఇంకా కూడా డెప్త్కి వెళ్ళి సబ్జెక్టులోకి వెళ్ళి కోచింగ్ ఇచ్చే విధానంలో ఇప్పటికే సక్సెస్ అయ్యి దాదాపు 400 మందికి ఈరోజు సీట్లు వచ్చే విధంగా వాళ్ళు కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా దీన్ని కూడా మన kavali పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకొని వాళ్ళ భవిష్యత్తుకి నాంది పలుకునే విధంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ కోచింగ్ అకాడమీ వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much. All the best.